రఘురామకృష్ణరాజు ఫోర్ ట్వంటీ అని ఆయన కుటుంబ సభ్యులు ఫోర్ ట్వంటీ కేసులో ఉన్నారని ఆధారాలతో చెప్పారని ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ అన్నారు ఆయన మీడియాకు ఒక వీడియోను విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రఘురామకృష్ణరాజు కుటుంబ సభ్యులపై సాక్షాధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడాలని వ్యక్తిగతంగా తాను ఆరోపణలు చేయలేదన్నారు కొందరు ఈ విషయంపై భ్రమపడుతున్నారని తన దగ్గర పక్కా సాక్షాధారాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీతో చర్చించడానికి మీ ముందుకి రావటం జరిగింది నేను మొన్న ఒక పోస్ట్ పెట్టాను కృష్ణరాజు అనేటువంటి ఆయన పైన నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది దానిలో ఆయన కోర్టువంటి ఆయన కుటుంబ సభ్యులు కూడా కోర్టువంటి అని నేను అనటం జరిగింది చాలామందికి అర్థం కాల నేను అలా ఎందుకు అన్నాను అని అంటే ఏదో వ్యక్తిగతమైన కోపంతో అన్నానేమో అని చాలామంది ఒక భ్రమలో ఉన్నారు అది కరెక్ట్ కాదు ఇందులో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ఏమీ కూడా లేవు అలాగే నేను ఒక బాధ్యత కల అధికారిని ఒక సీనియర్ ఆఫీసర్ని డీజీపీ ర్యాంక్లో ఉన్న వ్యక్తిని నేను ఎలాంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా ఆధారాలు లేకుండా ఏది పడితే అది నేను మాట్లాడను నా దగ్గర పూర్తిగా సాక్ష్యాధారాలు ఉంటాయి కాబట్టి వాటిని ఉటంకిస్తూ నేను ఆ మాటలు మాట్లాడటం జరిగింది సో చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి అరే ఆయన ఏదో కోపంలో అన్నాడు అని అనుకుంటున్నారు అది కరెక్ట్ కాదు నేను రాష్ట్ర ప్రయోజనాల దృష్టి నేను మాట్లాడాను ఆ ఎఫ్ఐఆర్ సిబిఐ పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ నేను ఈరోజు ఫేస్బుక్లో ట్విట్టర్లో కూడా నేను పోస్ట్ చేయడం జరిగింది ఇరవై పేజీల డాక్యుమెంటు మీరు మొత్తం చూడొచ్చు అందులో దానిలో ఐపీసీ ఫోర్ సెక్షన్ ఉంది అంటే చీటింగ్ క్రిమినల్ కాన్స్పరసీ ఉంది కుట్ర ఉంది వన్ ట్వంటీ బి కన్స్పిరసీ ఇవన్నీ కూడా ఉన్నాయి ఈ ఈ నేరాలన్నీ కనుక ప్రూవ్ అయితే ఖచ్చితంగా ప్రూవ్ అవుతాయి యావజీవ కారాగార శిక్ష పడుతుంది అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరెవరి పేరులో ఉన్నాయో మీరే చూసుకోండి అందులో ఆయన ఫ్యామిలీ మెంబెర్స్ కూడా ఉన్నారు ఆ నేరం యొక్క విలువ తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు అది ఎవరి డబ్బు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాక్సిస్ బ్యాంకు పంజాబ్ నేషనల్ బ్యాంకు ఈ మూడు బ్యాంకుల్లోంచి లూటీ చేసినటువంటి డబ్బు తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు అది మీ డబ్బు నా డబ్బు మన డబ్బు ఇలాంటి కేసులు ఇంకొక పది తగిలితే రేపు బ్యాంక్ వాళ్ళు మన డిపాజిట్లు మన ఫిక్స్డ్ డిపాజిట్లు బ్యాంకులో ఉన్న డబ్బు ఏదైతే ఉందో అది మీకు ఇవ్వలేమనేటువంటి పరిస్థితికి వస్తారు కాబట్టి ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడకండి ఆయన నేరం చేయలేదు దానివల్ల ఎవరికి నష్టం లేదు అట్లాంటి మాటలు మాట్లాడకండి నేరం చేయకపోతే సిబిఐ ఎందుకు కేసు పడుతుంది సరే సీబీఐ కేసు రిజిస్టర్ చేసింది చేసిన తర్వాత ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు ఆ స్టే వల్ల ఎన్ని రోజులు అరెస్ట్ కాకుండా ఆగాడు ఆయన మొన్న రెండు రోజుల కిర మీరు అన్ని న్యూస్ పేపర్స్లో చూసుంటారు ఆ స్టేని గౌరవ సుప్రీంకోర్టు వారు ఎత్తేయడం జరిగింది అంటే రఘునామకృష్ణరాజు గారి అరెస్ట్కి క్లియరెన్స్ ఇచ్చింది సుప్రీంకోర్టు ఇవాళ రేపు ఆయన అరెస్ట్ కాక తప్పదు ఎందుకంటే అదే చిన్న నేరం కాదండి తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు కొట్టేస్తే బ్యాంకుల నుంచి అరెస్ట్ చేయకుండా ఉంటారా ఇది ఒకటే ఇంకా ఈయని మీద నమోదు కావాల్సినటువంటి అనేక కేసులు ఉన్నాయి అవి వివిధ దశల్లో ఉన్నాయి వాటి తాలూకా డాక్యుమెంట్లు కూడా నా దగ్గర ఉన్నాయి అవి ఇచ్చింది కూడా రఘురామకృష్ణ రాజు గారి సన్నిహితులే నాకు ఇచ్చారు ఆయన పక్కనుండేవాళ్లే ఆయన బాగా నమ్మేవాళ్లే సో వాటన్నిటినీ కూడా నేను ఫాలోఅప్ చేయడం జరుగుతుంది రిట్లు వేయడం జరుగుతుంది బ్యాంకు వాళ్ళు కనుక కేసులు కనుక పెట్టకపోతే వాళ్ళ మీద కూడా నేను రిట్ పిటిషన్లు వేయటం జరుగుతుంది ఈ దర్యాప్తు సజావుగా జరుగుతుందా లేదా అనేది కూడా నేను చూస్తూ ఉంటాను నేను కూడా అవసరాన్ని బట్టి ఇంప్లీడ్ అయి నాకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంది నా డబ్బులు పోయిని కాబట్టి నేను కూడా పార్టీ అవుతాను నేను కూడా ఇంప్లీడ్ అయ్యి ఆ కేసును నేను ఫాలో అప్ చేస్తాను సో ఇక్కడ విషయం ఏంటంటే క్లుప్తంగా ఈయన వ్యక్తిగత హోదాలో రఘురామకృష్ణరాజు అనేటువంటి వ్యక్తి ఐపీసీ ఫోర్ ట్వంటీ సెక్షన్ కింద అరెస్ట్ అయితే అది వ్యక్తిగా ఆయనకు సంబంధించిన విషయం అవుతుంది కానీ ఇప్పుడు ఈయన గౌరవనీయమైనటువంటి ఒక ఉపస ఉప సభాపతి పొజిషన్లో ఉన్నారు మరి ఆ పొజిషన్లో ఉండి అరెస్ట్ అయితే అమరావతి నుంచి తీసుకెళ్తే రేపు పొద్దున్న నేషనల్ మీడియా అంతా కూడా ఏముంటుంది సరే లోకల్ మీడియా అంటే కప్పెట్టేస్తుంది అనుకోండి వాళ్ళు చెప్పరు కానీ నేషనల్ మీడియా అంతా కూడా ఏం చెబుతుంది డిప్యూటీ స్పీకర్ ఆఫ్ అమరావతి హాస్ బిన్ అరెస్టెడ్ ఇన్ బ్యాంక్ ఫ్రాడ్ అండ్ అట్లాంటప్పుడు మన అమరావతి బ్రాండ్ ఇమేజ్ ఏమవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొరువు ఏమవుతుంది ఒక వ్యక్తి అరెస్ట్ అయితే అది వ్యక్తిగతమైన విషయం అని అనుకోవచ్చు కానీ ఇక్కడ ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయితే ఇట్ రిఫ్లెక్ట్స్ ఆన్ ద స్టేట్ ఇట్ రిఫ్లెక్ట్స్ ఆన్ ద ఇమేజ్ ఆఫ్ ద స్టేట్ అండ్ ద బ్రాండ్ అమరావతి కాదు అని మీరు అనుకుంటే చెప్పండి అలాగే అనుకుంటే చాలా పెరిగిపోతుంది బ్రాండ్ వాల్యూ ఇలాంటి గౌరవనీయమైనటువంటి పొజిషన్స్లో ఉన్నవాళ్ళు ఇంకా పది మంది అరెస్ట్ అయితే ఇంకా బ్రాండ్ వ్యాలీ పెరుగుతుందని మీరు అనుకుంటే చెప్పండి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇది మన రాష్ట్ర పరువుని కాపాడుకోవాలి బ్రాండ్ అమరావతిని కాపాడుకోవాలి కాబట్టి ఇన్ని ముందు తక్షణం ఆ ఉప సభాపతి పొజిషన్ నుండి తక్షణం తొలగించండి ఆ ఎమ్మెల్యే నుంచి కూడా తొలగించండి ఆ తర్వాత చట్టం తన పని తాను చేసుకుపోతుంది అది వ్యక్తిగా ఆయన మీద రిఫ్లెక్ట్ అవుతుంది తప్ప రాష్ట్రం మీద రిఫ్లెక్ట్ కాదు మన రాష్ట్ర ఇమేజ్ని మనం కాపాడుకున్న వాళ్ళం మొత్తం ఇది మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను నేను చెప్పిన దాంట్లో ఏం తప్పులేదు నేనేమి వేరే మాట్లాడట్లా వ్యక్తిగతంగా నేనేం మాట్లాడలే నేను రాష్ట్ర ఇమేజ్ కోసం నేను మాట్లాడుతున్నా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు డైనమిక్ లీడర్ ఎంగ లీడర్ నారా లోకేష్ గారు వీళ్ళంతా కష్టపడుతున్నారు మనం చూస్తున్నాం దేశ విదేశాలకు వెళ్తున్నారు పెట్టుబడిదారుల్ని రమ్మంటున్నారు సమ్మిట్స్ పెడుతున్నారు పెట్టుబడులు వస్తున్నాయి చూస్తున్నాం మరి వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు కదా రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది మరి రాష్ట్రంలో ఇంత పెద్ద ఆర్థిక నేరగాడు ఒక కీలకమైన స్థానంలో ఉప సభాపతిగా ఉన్నాడు సిబిఐని అరెస్ట్ చేసింది అని అంటే వాళ్ళకి ఎలాంటి ఇంప్రెషన్ వస్తుంది దయచేసి ఆలోచించండి ఇందులో నాకు వ్యక్తిగతమైన కోపం ఏమీ లేదు ఒక రాష్ట్ర పౌరుడిగా మాట్లాడుతున్నా సో అది వ్యక్తిగతంగా ఆయనతో పానివ్వండి రాష్ట్రం మీదుగా తెచ్చుకోకుండా అని మాత్రమే నేను చెప్తున్నాను సో దిస్ ఈజ్ ఆల్ మై రిక్వెస్ట్ హంబుల్ రిక్వెస్ట్ సో థ్యాంక్ యూ ఆల్